హరియనవే శ్రీ హరియనవే హరి పాదములే గతియనవే. హరియనవే శ్రీ హరియనవే హరి పాదములే గతియనవే. హరి పాదములే గతియనవే శ్రీ హరి పాదములే గతియనవే. హరియనవే శ్రీ హరియనవే హరి పాదములే గతియనవే. శ్రీ హరి పాదములే గతియనవే. నిలకడలేనిది కాయం అలజడి అయినది ప్రాయం. నిలకడలేనిది కాయం అలజడి అయినది ప్రాయం. హరినామామృత దివ్యౌషధము హరినామామృత దివ్యౌషధము. అనిశము గ్రోలి తరించవే మనస అనిశము గ్రోలి తరించవే మనస అనిశము గ్రోలి తరించవే మనస. హరియనవే శ్రీ హరియనవే హరి పాదములే గతియనవే. హరియనవే శ్రీ హరియనవే హరి పాదములే గతియనవే. హరి పాదములే గతియనవే శ్రీ హరి పాదములే గతియనవే. హరియనవే శ్రీ హరియనవే హరి పాదములే గతియనవే. హరి పాదములే గతియనవే శ్రీ హరి పాదములే గతియనవే. పాపస్వరూపమే దుఃఖము దుఃఖము కలిగించునదే కామము. పాపస్వరూపమే దుఃఖము దుఃఖము కలిగించునదే కామము. సర్వనర్థములకు అది ఏ మూలము. సర్వనర్థములకు అది ఏ మూలము. హరియనవే శ్రీ హరియనవే హరి పాదములే గతియనవే. హరియనవే శ్రీ హరియనవే హరి పాదములే గతియనవే. హరి పాదములే గతియనవే శ్రీ హరి పాదములే గతియనవే. హరియనవే శ్రీ హరియనవే హరి పాదములే గతియనవే. శ్రీ హరి పాదములే గతియనవే. మనసు బెగిల్చి మమతలడంచి మనసు బెగిల్చి మమతలడంచి మదమాసరముల మదమణిచి మదమాసరముల మదమణిచి. మనసు బెగిల్చి మమతలడంచి మదమాసరముల మదమణిచి. మనసారా శ్రీహరిని స్మరించి భవసాగరము దాటవే మనస. మనసారా శ్రీహరిని స్మరించి భవసాగరము దాటవే మనస. భవసాగరము దాటవే మనస.
హరియనవే శ్రీ హరియనవే, హరి పాదములే గతియనవే. హరియనవే శ్రీ హరియనవే, హరి పాదములే గతియనవే. హరి పాదములే గతియనవే, శ్రీ హరి పాదములే గతియనవే. హరియనవే శ్రీ హరియనవే, హరి పాదములే గతియనవే. శ్రీ హరి పాదములే గతియనవే.